రేవోతల గ్రామం సార్ మాది.
చెప్పమ్మా.
మాకు ఉద్యోగాలు ఇస్తానన్నారు, ఉపాధి కల్పిస్తానన్నారు, భూములు లాక్కున్నారు, అన్ని లాక్కున్నారు, ఒక అనాథలా పడేశారు సార్. చెత్త కుప్పలో అలాగా అసలు పట్టించుకున్న నాయకులు ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు సార్.
ఇప్పుడు నేను అడుగుతున్నా అమ్మా, ఎంపీ గారిని కలిసారా?
కలిస్తే చూస్తామమ్మా మీదే చేస్తున్నాం అంటున్నారు, కానీ ఎవరు పట్టించుకోవట్లేదు సార్.
ఎమ్మెల్యే గారు
ఎమ్మెల్యే అంతకన్నా దరిద్రం సార్, అంతకన్నా వరస్ట్, నంబర్ 1 వరస్ట్ వాడు. మా ఆస్తి అంత ఆడే తిన్నాడు సార్. నేను ఇప్పుడు పక్కాగా చెప్తున్నాను సార్, నేను మా ఆస్తి అంతా ఆడవాడే తిన్నాడు సార్. చాలా వరకును ఢిల్లీ వరకు వెళ్తే మీకు ఇవ్వాల్సింది మీకు ఇచ్చేస్తాము అని అన్నారు సార్, కానీ మాకు ఏవీ రాలేదు సార్. ఈ రోజు ఆడపిల్లలు కానీ చదువుకున్న 10th నుండి డిగ్రీ బీటెక్ చేసిన వాళ్ళు గారు అన్నారు సార్.
ఎవరికి ఉద్యోగాలు రాలా?
మా ఆయనలు కానీ మా పిల్లలు కానీ ఎవరికీ ఉపాధి కలగట్లేదు సార్. మేము మత్స్యకారులమే సార్. ఏటకెళ్ళినా సార్ గేట్ నావి వాళ్ళకి లేదు, వెళ్ళిపోండి. ఏటి సార్ అది? రోడ్డు మీద మమ్మల్ని అడిసినట్టే కదా సార్.
అవునమ్మా, కరెక్ట్.
ఒక అన్నాదల్లా చేశారు. కడుపు ఇది రగిడిపోతుంది సార్ మమ్మల్ని.
ఏమనుకోదు, ఒక మాట చెప్పచ్చా? అపార్థం చేసుకోవద్దు నన్ను. తన్నే దున్నపోతు జోలికి వెళ్ళాం ఎవరు, ఎందుకంటే అమ్మో ఇది తంతుందిలేరబ్బా ఎందుకులే అంటాం. కానీ అదే పాలిచ్చే ఆవు దగ్గరికి వెళ్ళి ఇంకో 2 లీటర్లు ఎక్కువ పాలు ఇవ్వచ్చు కదా అనుకుంటాం. ఏమన్నా పాడు రైతుడి రైతన్నాడు అదిగో ఏమన్నా కరెక్టే కదా, ఇంకో 2 లీటర్లు ఎక్కువ ఇవ్వచ్చు కదా. తన్నే దున్నపోతు వైకాపా ప్రభుత్వం అండి, పాలిచ్చే ఆవు తెలుగుదేశం ప్రభుత్వం, కరెక్టే కదా? మీరు అన్నట్టు చెల్లమ్మ ఆవేదన నాకు అర్థమైంది. బాగా చదువుకున్నారు, ఉద్యోగాలు ఉపాధి వచ్చే సమయానికి ఈ రోజు ఎక్కడ ఉద్యోగాలు లేని పరిస్థితి కంపడుతుంది. తప్పనిసరిగా అమ్మా ఇది నేను పర్సనల్ గా టేకప్ చేస్తా. వాస్తవంగా చెప్పాలంటే ఇది నేను మొదటిసారి తెలుసుకుంటాం జరిగింది ఈ సమస్య. ఈ పాదయాత్ర చేసే ముందు నాకు ఈ సమస్య ఉందని నాకైతే తెలియదు. హైదరాబాద్ గ్రామీణాభివృద్ధి సమస్యలు చూసుకున్నాను, ఎమ్మెల్యేల వర్యులు వస్తే రోడ్లు కానీ ఇది నా చేశాడు. ఇంత పెద్ద సమస్య ఉందని మొదటిసారి నేను తెలుసుకుంటాం జరిగింది. తప్పనిసరిగా నేను ఇచ్చిన హామీ మొదటి 2 సంవత్సరాలు ఇది పరిష్కరించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను. Thank you.
నమస్తే, నా పేరు పావని. నేను వాడనరసాపురం గ్రామం నుండి వచ్చాను. మేము నేవీకి ఆనుకొని ఉన్న పక్కన వాడనరసాపురం గ్రామంలో మేము ఉంటున్నాము. మా ఊర్లో నేవీకి వెళ్లి చాలా జనాలు పాటుకు వెళ్ళేవారు. బట్ కానీ నేవీ రావడం వల్ల మా వాళ్ళకి వేట నిషేధం వల్ల చాలా మంది నిరుద్యోగులుగా ఉండిపోతున్నారు. అండ్ చదువుకున్న వాళ్ళకు కూడా ఉద్యోగం లేకుండా వాళ్ళు ఇంట్లోనే ఉండవలసి వస్తుంది. ఇటు వేటకి వెళ్ళలేక అటు చదువుకు ఉద్యోగానికి లేక చాలా మంది తిండికి చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. ఏదో విధంగా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అయినా మమ్మల్ని ఆదుకోండి. అండ్ ఏదో మా ఎమ్మెల్యే గారి దగ్గరికి ఉద్యోగం కోసం వెళ్తే అక్రమంగా కేసులు పెట్టి పెద్ద చిన్న అని కూడా చూడకుండా వాళ్ళని జైల్లో పెడుతున్నారు సార్. ఆ విధంగా చాలా మమ్మల్ని హింసిస్తున్నారు. ఇన్ కేస్ ఆ ఎమ్మెల్యే గారు ఒక పక్క కనబడలేదు, అతని దగ్గరికి వెళ్ళినా కూడా అతని వెనకాతలు ఉన్న నాయకులు కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఆడవాళ్ళు కాదు మగవాళ్ళు కాదు అందరినీ ఇబ్బంది పెడుతున్నారు. ఇది మన తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత అయినా వాళ్ళకి కొంచెం మనల్ని ఆదుకొని మాకు కొంచెం నిరుద్యోగతను పోగొట్టగలగా కోరుతున్నాను. Thank you sir.
అమ్మ, బాబు గారు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం ప్రకటించారు. దాంట్లో ప్రధానంగా సూపర్ సిక్స్లు ఉన్నాయి. 6 మీరు చూస్తే ఒకటి యువగళం. తెలుగుదేశం జనసేన పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 5 సంవత్సరాల్లో ప్రభుత్వ ప్రైవేట్ స్వయం ఉపాధి ద్వారా 20 లక్షల మందికి ఉద్యోగాలు ఉపాధి కల్పించే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటాను. భారతదేశంలోనే ఎక్కడ లేని నిరుద్యోగ రేట్ ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. 24% చదువుకున్న వాళ్ళు నిరుద్యోగులు ఉన్నారు. 24%. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. సంక్షేమం అభివృద్ధి అనేది జోడు ఎద్దుల బండి, రెండు కలుపుకుని తీసుకెళ్తేనే రాష్ట్రం బాగుపడుతుంది. అప్పులు చేసి సంక్షేమం చేస్తేనే కరెంట్ ఛార్జీలు 9 సార్లు పెరుగుతుంది. అప్పు చేసి సంక్షేమం చేస్తే ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెరుగుతుంది. అప్పు చేసి సంక్షేమం చేస్తే పెట్రోల్ డీజిల్ పైన పన్ను పెరుగుతుంది. అప్పు చేసి సంక్షేమం చేస్తే ఉద్యోగాలు ఉపాధి ఎక్కడ దొరకదు. అప్పు చేసి సంక్షేమం చేస్తేనే నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరుగుతాయి. సో అభివృద్ధి చేయాలా, అభివృద్ధి నుంచి వచ్చే ఆదాయం తీసుకెళ్లి సంక్షేమంలో ఏ ప్రభుత్వమైనా ఖర్చు పెట్టాలి. సో అందుకే ఈ సూపర్ 6 బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ మేనిఫెస్టో చూస్తే చాలా స్పష్టంగా 6 హామీలు ఇచ్చాం. దాంట్లో ప్రధానమైన హామీ నిరుద్యోగ యువతి యువకులకి 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాము. కల్పించే క్రమంలో నిరుద్యోగులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ప్రతి నెల యువగళం పేరుతో 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా మన ప్రభుత్వం అందజేస్తుంది. ఒక లక్ష్యంగా పనిచేస్తుంది. అది మా హామీ. అమ్మ, నా పైన కూడా పెట్టారు తల్లి. తల్లి నా పైన అమ్మా మీ అందరు తెలియాలి, 2019 ముందర నా పైన ఉన్న కేసు 0. 2019 ముందర నేను ఏనాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళా. ఎందుకంటే మా అమ్మ క్రమశిక్షణతో నన్ను పెంచింది. తప్పు చేస్తే ఆమె కర్ర పట్టుకుని కొడుతుంది, ఇప్పుడు కూడా కొడుతుంది. ఇంత పెద్దోడైనా మా అమ్మ ఇప్పుడు కూడా వదిలిపెట్టదు నన్ను. ఏనాడు వెళ్ళా పోలీస్ స్టేషన్. అలాంటిది ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత నా పైన 22 కేసులు పెట్టారు. నా పైన SC ST case పెట్టారు తల్లి. నా పైన 307 అటెంప్ట్ మర్డర్ కేసు కూడా పెట్టారు. chandrababu naidu గారు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు, 15 సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా చేశారు. ఏనాడు ఆయన పైన ఒక్క కేసు లేదు, ఒక్క కేసు కూడా లేదు. అలాంటి వ్యక్తి పైన దొంగ కేసు బనాయించి 53 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ పంపించారు. ఏంటమ్మా chandrababu naidu గారు చేసిన తప్పేంటి? ఉద్యోగాలు కల్పిస్తామా, మన ఊర్లో రోడ్లు వేస్తామా, నిరుద్యోగ యువతి యువకులకి స్కిల్ డెవలప్మెంట్ చేసి 85,000 మందికి ఉద్యోగాలు కల్పిస్తామని చేసిన తప్ప తల్లి? ఏం 3,000 కోట్ల కుంభకోణం అన్నారు, దాని తర్వాత 370 అన్నారు, ఇప్పుడు 27 కోట్లు అంట. ఆ 27 కోట్లు కూడా ఏ ఆధారాలు లేవు, ఏమి లేవు. నోటుకొచ్చింది చెప్పి 53 రోజులు తల్లి, 53 రోజులు ఏం తప్పు చేయని వ్యక్తిని జైల్లో పెట్టారు. 3 నెలలు ఓపిక పట్టి తల్లి, మూడే మూడు నెలలు మన ప్రభుత్వం వస్తుంది.
200 రోజులు స్మైల్ రాయ్లో నేను స్పష్టంగా చెప్పాను, ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసులన్నీ ఎత్తిచ్చే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటా. సో ఎవరం భయపడకూడదు. ఈ 3 నెలలు ఈ ప్రభుత్వం పైన తిరుగుబాటు చేయాలా. అందుకే యువగళం అని పేరు పెట్టిన మన గళం ఆ తాడేపల్లి కొంప వరకు ఇంపడాలి తల్లి. కలిసికట్టుగా పోరాడాలి. Thank you Chellamma.